The Indian Army is in Bangladesh. Your Air Force has been destroyed. You are surrounded on all sides. And if you don't surrender, you will be killed unmercifully.
ఇప్పటి వరకు మనం విన్న మాటలు nineteen seventy one India Pakistan యుద్ధం సందర్భంగా భారతదేశం యొక్క ఆర్మీ జనరల్ అయినటువంటి శామ్ మానెక్షా గారి యొక్క మాటలు. ఆయన నైన్టీన్ సెవెంటీన్ డిసెంబర్ పదిహేడు నాడు పాకిస్తాన్ సైన్యాన్ని ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది, మేము బంగ్లాదేశ్లోని ఢాకా ప్రాంతానికి రావడం జరిగింది, మొత్తం మీ ఎయిర్ ఫోర్స్ని అంతా కూడా విధ్వంసం చేసినాం, బంగ్లాదేశ్ మొత్తం కూడా అష్టదిగ్బంధనం చేసినాం, ఇప్పటికైనా పాకిస్తాన్ సైన్యం మీరు లొంగిపోండి, లొంగిపోకపోతే నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని కాల్చిపారేస్తామని చెప్పి శామ్ మానెక్షా గారు పాకిస్తాన్ సేనలకు అల్టిమేటం జారీ చేయడం జరిగింది. అయితే డిసెంబర్ పదహారు నైన్టీన్ సెవెంటీ వన్ నాడు భారతదేశం త్రివిధ దళాల సైన్యం యొక్క పరాక్రమానికి మోకరిల్లి పాకిస్తాన్ యుద్ధం ఓడిపోవడం జరిగింది. తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైన్యం మోకరిల్లి మరి భారతదేశానికి లొంగిపోవడం జరిగింది. దానికి గుర్తుగానే మనం డిసెంబర్ పదహారు నాడు విజయ్ దివస్గా మనం జరుపుకుంటాం. అయితే విజయ్ దివస్ అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం మనకి ఎందుకు వచ్చింది అంటే నైన్టీన్ సెవెంటీ ఆ ప్రాంతంలో భారతదేశం అప్పుడే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో విభజన చెందడం, ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న బంగ్లాదేశ్, వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్. నైన్టీన్ సెవెంటీ ఆ పాకిస్తాన్లో ఎలక్షన్ల సందర్భంగా ముస్లిం లీగు, అవామీ లీగు రెండు పార్టీలు కూడా తలపడడం, అవామీ లీగ్ యొక్క నాయకుడు ముజీబ్ ఉర్ రెహమాన్ ఎవరైతే షేక్ హసీనా వాళ్ళ తండ్రి, తర్వాత ఇక్కడ మనకు ముస్లిం లీగ్ యొక్క నాయకుడు జుల్ఫికర్ అలీ భుట్టో. అయితే ఈ ఎలక్షన్లలో ఈస్ట్ పాకిస్తాన్కి చెందినటువంటి అవామీ లీగ్కి మెజారిటీ రావడంతో తట్టుకోలేక జుల్ఫికర్ అలీ భుట్టో తర్వాత పాకిస్తాన్ ఆర్మీ అంతా కూడా ఈస్ట్ పాకిస్తాన్ పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసి ముజీబుర్ రెహమాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముజీబుర్ రెహమాన్ని అరెస్ట్ చేయడంతో అక్కడ అల్లర్లు చెలరేగడంతో వీళ్ళు ఆ మొత్తం అల్లర్లు కంట్రోల్ చేస్తామని చెప్పి ఆ మొత్తం కూడా అక్కడ ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ని కంట్రోల్లోకి తీసుకొని మొత్తం కూడా అరాచకం సృష్టించడం జరిగింది, విధ్వంసం సృష్టించడం జరిగింది పాకిస్తాన్ ఆర్మీ. ఈ యొక్క nineteen seventy nineteen seventy one ఆ ప్రాంతంలో సుమారు నాలుగు లక్షల మహిళల్ని రేప్ చేయడం జరిగింది, అమానవీయంగా వాళ్ళని చంపడం జరిగింది. తర్వాత ముప్పై లక్షల మంది ప్రజల్ని పాకిస్తాన్ ఆర్మీ బంగ్లాదేశ్ ప్రాంతంలో చంపడం జరిగింది. ఇవన్నీ తట్టుకోలేక భీతావాహ పరిస్థితులలో శరణార్థులుగా సుమారు తొంభై లక్షల నుంచి కోటి మంది బంగ్లాదేశ్ ప్రజలు ఇక్కడ మన భారతదేశానికి రావడం జరిగింది శరణార్థులుగా. అప్పుడున్నటువంటి ప్రధాని ఇందిరాగాంధీ గారు కూడా వారికి సేవాభావంతో మానవతా దృక్పథంతో వాళ్ళ లోపలికి అలౌ చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడున్నటువంటి రోహింగ్యాలు కావచ్చు, అవన్నీ కావచ్చు. అయితే ఇక్కడ ఈ మొత్తం పరిస్థితులలో ఈ మొత్తం సినారియోలో మొత్తం కూడా ఎక్కువగా టార్గెట్ అయింది మాత్రం బంగ్లాదేశ్లోని హిందువులు మాత్రమే. అయితే అక్కడితో పాటు ఉన్నటువంటి పరిస్థితులలో మన భారతదేశానికి సంబంధం లేకున్నా కూడా ఐక్యరాజ్య సమితికి మొరబెట్టుకున్న ఇందిరాగాంధీ గారు మొరబెట్టుకున్నా కూడా పరిస్థితులు చక్కదిద్దాలని లేకపోతే మాకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్తున్నా కూడా ఐక్యరాజ్య సమితి పట్టించుకోకపోవడం, ఈ పరిస్థితులలో వాస్తవంగా కూడా పాకిస్తాన్ మన పైన కూడా కవ్వింపు చర్యలకు రావడం, మన భారతదేశం యొక్క పదకొండు ఎయిర్ బేస్ క్యాంపుల పైన కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడడం, జైసల్మేర్ పైన దాడి చేయడంతో మన భారతదేశం యొక్క త్రివిధ త్రివిధ దళాలన్నీ కూడా ఒక్కటై పాకిస్తాన్ పైనకి పోవడం జరిగింది. కరాచీ ఎయిర్ బ్యా ఎయిర్ బేస్ క్యాంప్ని మొత్తం కూడా ఆక్రమించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ సైడ్ ఈస్ట్ పాకిస్తాన్కి వచ్చి ఢాకా వరకు చొచ్చుకుపోవడం జరిగింది. చొచ్చుకుపోయి మరి మనం విన్న మాటలు ఏవైతున్నాయో ఏ మనకు శామ్ మానెక్షా గారు చెప్పడం జరిగింది. భారతదేశం యొక్క పరాక్రమానికి మొత్తం కూడా ఈ పాకిస్తాన్ సైన్యం ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్లో మొత్తం కూడా మోకరిల్లడం జరిగింది. ఈ యొక్క యుద్ధంలో nineteen seventy one India Pakistan యుద్ధంలో అంటే డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఆపరేషన్ ట్రైడాంట్ పేరు మీద యుద్ధం భారతదేశ సైన్యం త్రివిధ దళాల సైన్యం జరపడం జరిగింది. ఈ యొక్క యుద్ధంలో సుమారు మూడు వేల ఎనిమిది వందల యాభై మంది మన భారత సైనికులు ప్రాణాలు అర్పించడం జరిగింది. సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల మంది భారత సైనికులు గాయాల పాలు కావడం జరిగింది. భారతదేశం యొక్క పరాక్రమానికి పాకిస్తాన్ సైన్యం అంతా కూడా మోకరిల్లడం జరిగింది. మన భారతదేశం సైన్యం ముందు తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైన్యం ఇక మా వల్ల కాదని చెప్పి శిరస్సు వంచుకొని వాళ్ళ జనరల్ నియాజీతో పాటు మనకు లొంగిపోవడం జరిగింది. ప్రపంచ వరల్డ్ వార్ టూ తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద లొంగుబాటు ఈ పాకిస్తాన్ లొంగుబాటు. ఈ విజయాన్నే మనం విజయ దివస్గా మనం జరుపుకుంటాం. అయితే బంగ్లాదేశ్కు స్వతంత్రాన్ని ప్రసాదించింది భారతదేశం. దీన్నే మనం బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ అని కూడా అంటాం. అంటే బంగ్లాదేశ్ స్వతంత్రానికి బంగ్లాదేశ్ కొట్లాడలేదు, మన భారతదేశం కొట్లాడితే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది. అయితే ఈ యొక్క యుద్ధంలో మనం ఒక ఒక అంశం మనం గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్కు Britain, America, France, Indonesia, Turkey, Sri Lanka కూడా మద్దతు తెలిపింది పాకిస్తాన్కు మనకు వ్యతిరేకంగా. కాబట్టి ఈ యొక్క విజయాన్ని గుర్తు చేసుకుంటూ నాడు ఈ విజయం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి సైనికుల యొక్క త్యాగాలను స్మరిస్తూ జై హింద్, జై జవాన్.